ఒక దట్టమైన అడవికి రాజైన సింహం చనిపోవటంతో అడవంతా అల్లకల్లోలంగా తయారవుతుంది. జంతువులన్నీ తమకేదైనా కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియక అయోమయంలో పడుతుంటాయి. అలా కొన్ని రోజులు గడిచేసరికి సింహం రాజు చనిపోయాడని తెలియటంతో ఎక్కడి నుండో ఒక తిండిబోతు సింహం అడవిలోకి ప్రవేశిస్తుంది. ఇక అప్పటి నుండి అది కనపడిన జంతువులన్నింటినీ వేటాడి చంపి తినటం మొదలు పెడుతుంది. దాంతో జంతువులు, క్రూరమృగాలు అన్నీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతుంటాయి. ఒకరోజు జంతువులన్నీ కలిసి మాట్లాడుకుని సింహంరాజు దగ్గర మంత్రిగా ఉన్న ఏనుగు దగ్గరికి వెళ్ళి తమకొచ్చిన కష్టాలను చెప్పుకుంటాయి. అవి ఏనుగుతో, గజేంద్ర, ఈ అడవికి మహారాజుగా ఉన్న సింహంరాజు లేకపోవడంతో ఎక్కడి నుండో ఒక తిండిబోతు సింహం మన అడవి మీద పడి కనపడ్డ జంతువులను, పక్షులను వేటిని వదిలిపెట్టడం లేదు. మాకు చెప్పుకోవటానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. దయచేసి నువ్వే ఏదో ఒక ఆలోచన చేసి ఆ తిండిబోతు సింహం నుండి మమ్మల్ని కాపాడు అని ఏనుగుతో మొరపెట్టుకుంటాయి జంతువులు. అప్పుడు ఏనుగు, నేను కూడా ఆ సింహం గురించి విన్నాను. అది చాలా బలంగా ఉంటుందట. దానిని ఎదుర్కొండేంత ధైర్యవంతులు, బలవంతులు మన అడవిలో లేరు. దాన్ని మనం శక్తితో కాకుండా యుక్తితో ఎదుర్కోవాలి. నేను రేపొకసారి దానితో మాట్లాడి చూస్తాను. తరువాత ఏం చేయాలో ఆలోచిద్దాం. అప్పటి వరకు మీరంతా జాగ్రత్తగా ఉండండి అని జంతువులతో అంటుంది ఏనుగు. అనుకున్నట్లుగానే మరుసటి రోజు ఏనుగు సింహం దగ్గరికి వెళ్ళి, చూడు సింహంరాజు, నువ్వెవరివో ఎక్కడి నుండి వచ్చావో నాకు తెలియదు. కానీ నువ్వు మా అడవిలో కనపడ్డ జంతువులన్నింటినీ చంపి తినటం ఏమీ బాగాలేదు. ఈ అడవిలో జంతువులు, పక్షులు చాలా ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక రకంగా వాటిలో కొన్ని చనిపోతుంటాయి. నీకు కావాలంటే వాటిని తిను, అంతేకాని నువ్వు బ్రతుకున్న వాటి జోలికి మాత్రం పోకు అని ఏనుగు అనేసరికి సింహం కోపంగా, ఏమిటి, నేను చనిపోయిన జంతువులను పక్షులను తినాలా? ఎలా కనపడుతున్నాను నేను నీకు? నాకిష్టమైన వాటిని అప్పటికప్పుడు చంపి తినటమే నాకు అలవాటు. ఇక నువ్వు వెళ్ళవచ్చు అని అంటుంది సింహం. అప్పుడు ఏనుగు, నువ్వంత వీరుడివైతే మా జంతువులలో ఒకదానితో పోటీపడి గెలువు. అప్పుడు నువ్వు ఏ జంతువును కోరితే దాన్ని తినవచ్చు, నాతో సహా. కానీ నువ్వు ఓడిపోతే మాత్రం ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ పందానికి నువ్వు ఒప్పుకుంటావా అని ఏనుగు అనేసరికి సింహం, ఏమిటి, నాతో పోటీపడి గెలుస్తారా? అది మీ జంతువులా? నాకు వినటానికే చిన్నతనంగా అనిపిస్తుంది. నాకు ఎదురు పడటానికే భయపడే మీ జంతువులు నాతో పోటీ చేసి గెలుస్తాయా అని సింహం ఎటకారంగా అనేసరికి, ముందు నువ్వు పోటీకి సిద్ధమో కాదో చెప్పు సింహం రాజా అని అంటుంది ఏనుగు. సరే, నేను పోటీకి ఒప్పుకుంటున్నాను. ఇంతకు పోటీ ఏమిటో చెప్పు అని అంటుంది సింహం. అప్పుడు ఏనుగు, నువ్వు నేను చెప్పిన ఏ జంతువుతోనైనా పరుగు పందెంలో గెలవాలి సింహం రాజా. అప్పుడు నువ్వు కోరుకున్న జంతువును చంపి తినవచ్చు. ఒకవేళ పరుగు పందెంలో నువ్వు ఓడిపోతే మాత్రం ఇచ్చిన మాట ప్రకారం నువ్వు ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, సరేనా అని ఏనుగు అనేసరికి సింహం సరేనని ఒప్పుకుంటుంది. మరుసటి రోజు అనుకున్నట్లుగానే సింహం ఏనుగు చెప్పిన దగ్గరకు వస్తుంది. అప్పుడు ఏనుగు ఒక గుర్రాన్ని సింహానికి చూపించి, నువ్వు పోటీ పడవలసింది ఈ గుర్రంతోనే సింహం రాజా అని చెప్పగానే, అంతే కదా, నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది సింహం.
తరువాత ఏనుగు సింహానికి గుర్రానికి ఎక్కడి దాకా వెళ్ళి రావాలో చెప్పి పోటీ మొదలు పెట్టగానే సింహం గుర్రం రెండూ పరిగెత్తటం మొదలు పెడతాయి. అవి అలా పరిగెత్తుతూ ఉండగా దారిలో వాటికి ఒక దుప్పి ఎదురుపడుతుంది. దుప్పిని చూడగానే తిండిబోతు సింహానికి నోట్లో నీళ్లురుతాయి. అది పరిగెత్తటం ఆపేసి దుప్పిని చంపి తినటానికి అక్కడే ఆగిపోతుంది. గుర్రం మాత్రం తన పరుగు ఆపకుండా వెళ్ళిపోతుంది. సింహం దుప్పిని చంపుదామని అనుకున్న లోపు ఏనుగు వచ్చి దుప్పి కొమ్మును పట్టుకుని బలంగా చెట్టు కొమ్మ మీదకు విసిరేస్తుంది. దాంతో సింహానికి ఏం చేయాలో తెలియక అయోమయంగా చూస్తూ నిలబడుతుంది. ఈలోపు గుర్రం చేరవలసిన చోటుకు చేరుకుంటుంది. అప్పుడు ఏనుగు, ఏమిటి సింహం రాజా, ఓటమిని ఒప్పుకుంటావా? లేదా ఇక్కడికి దగ్గరలోనే మా ఏనుగుల గుంపు చాలా ఉంది, వాటినన్నింటినీ పిలిపించి నిన్ను సాగనంపమంటావా అనేసరికి ఏనుగులన్నీ వస్తే వాటి బలం ముందు తన పనైపోతుందనుకుని భయపడ్డ సింహం, వద్దు గజేంద్ర, నేను ఓటమిని ఒప్పుకుంటున్నాను, ఇంకెప్పుడు ఈ అడవి వైపు కన్నెత్తి కూడా చూడను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సింహం. ఏనుగు మాత్రం బలమైన సింహాన్ని భయపెట్టడానికి ఏనుగుల గుంపు ఉందని అబద్ధం చెప్పక తప్పలేదని అనుకుంటుంది. తర్వాత జంతువులన్నీ ఏనుగు దగ్గరికి వచ్చి పరిగెడుతున్న సింహానికి దుప్పిని ఎదురు రమ్మని చెప్పి అడ్డదారిలో వచ్చి దుప్పిని సింహానికి ఆహారం కాకుండా కాపాడినందుకు, అలాగే సింహం బారి నుండి అడవిలో జంతువులన్నింటినీ కాపాడినందుకు ఏనుగుకు కృతజ్ఞతలు చెప్తాయి. తర్వాత తెలివైన ఏనుగును చనిపోయిన సింహంరాజు స్థానంలో అడవికి రాజుగా ఎన్నుకుంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.